Hello friends, welcome to ELIP property. Friends, మన కొంపల్లి లొకేషన్లో నియర్ బైగా ఉన్న గుండ్లపోచంపల్లి దగ్గర మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇప్పుడు అపార్ట్మెంట్కి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో మనకి ఎలివేషన్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్ G+5 floors construction అండి. గ్రౌండ్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ ఈ అపార్ట్మెంట్లో 35 ఫ్లాట్స్ ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్కి 7 flats. Total G+5 floors కాబట్టి మనకి 35 UNITS అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో 2 BHK flats మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకి సెల్లార్ కార్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు టోటల్ అపార్ట్మెంట్ మనకు 1464 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ ఫ్లాట్స్ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి మనకు ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో 40 LAKHS బడ్జెట్లో మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో మనకు 2 BHK flats అనేవి సేల్ చేస్తున్నారు. ఎవరైతే 50 LAKHS కంటే బిలో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ ఏరియల్ వ్యూ తోటి కనెక్టివిటీ, రోడ్డు, సరౌండింగ్ లొకాలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మన కొంపల్లి లొకేషన్ నుంచి గుండ్లపోచంపల్లి వెళ్ళే ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గానే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. చూడండి, ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. దీని బ్యాక్ సైడ్ మనకి ప్రాజెక్ట్ వచ్చేసి gated community villa project. And ఇది రోడ్ ఫేసింగ్లో ఉన్న ల్యాండ్ మనకు అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఈరోజు ఏదైతే ప్రాపర్టీ ప్రమోట్ చేస్తున్నామో ఫ్లాట్స్ వచ్చేసి ల్యాండ్ లార్డ్కి సంబంధించిన యూనిట్స్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ టోటల్ మనకు సరౌండింగ్ గుండ్లపోచంపల్లి లొకేషన్లో మనకి ఏరియా వైజ్గా సరౌండింగ్ లొకాలిటీ డెవలప్మెంట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో మనకు కంప్లీట్గా high rise gated community apartment projects locate అయి ఉన్నాయండి. మెయిన్ కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్గా మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. పైగా సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు gated community villa projects and Gundlapochampally విలేజ్కి కనెక్టెడ్గానే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ఓఆర్ఆర్కి కూడా మనకు రోడ్ అప్రోచ్ అనేది నియర్ బై లొకేషన్లోనే ఉంది. అన్నీ మనకు ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ వైజ్గా డీటెయిల్స్కి వస్తే 1464 square yards, G+5 floors construction, HMDA approval అండి. ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అపార్ట్మెంట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK floor plan and west facing సంబంధించిన 2 BHK floor plan మీకు క్లియర్గా ఒకే వీడియోలో కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ప్రతి ఫ్లాట్కి 40 స్క్వేర్ యార్డ్స్ UDS అనేది ప్రొవైడ్ చేశారండి, 40 గజాలు.
ఇది ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వచ్చేసి 825 స్క్వేర్ ఫీట్ అండి, 825 square feet. And west facing flat వచ్చేసి 850, 850 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ మనకి 825 స్క్వేర్ ఫీట్ అయినా సరే మనకు మంచి మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఫ్లాట్స్ మంచి స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది లివింగ్ ఏరియా. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మీకు ఏ ఫ్లోర్ ప్లాన్లో కవర్ చేస్తుంది, ఆన్ సైట్లో ఏదైతే మనకు బిల్డింగ్లో సేల్కున్న యూనిటే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా మొత్తం మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మనకు 100 ఫీట్ రోడ్డు, బ్యాక్ సైడ్ మనకు గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ ఉండడం వల్ల మనకు అపార్ట్మెంట్కి చుట్టూ ఓపెన్ స్పేసే ఉంటుంది ఎప్పటికీ. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. సెమీ గేటెడ్ అమ్యూనిటీసే వీళ్ళు ప్రొవైడ్ చేసింది. యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. యూటిలిటీ స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. వాష్ ఏరియా అనేది చాలా సఫిషియెంట్గా స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు, వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకునేటట్టు. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ అనేది కవర్ చేస్తాను. Living area, dining space, open kitchen, utility space మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు ఆల్మోస్ట్ 80% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉందండి ప్రాపర్టీకి. ఒక 825 స్క్వేర్ ఫీట్ అంటే మనకు ఆల్మోస్ట్ 39,60,000 అవుతుందండి. పర్ స్క్వేర్ ఫీట్ వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ 4,800. ఎవరైతే 40 lakhs నియర్గా బడ్జెట్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి మీకు 100% ఏరియా ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేశాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ 2 BHK unit కూడా మీకు ఇదే వీడియోలో కవర్ చేస్తాను. అమ్యూనిటీస్ కింద మనకి ఎలివేటర్ ప్రొవైడ్ చేశారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది, వాచ్మెన్ లేదా సెక్యూరిటీకి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రతి కార్ పార్కింగ్ స్పేస్ దగ్గర మనకి EV charging points అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ బైక్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకు ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అండ్ ప్రతి ఫ్లాట్లో ఉన్న వాష్రూమ్కి మనకు టెర్రస్ ఏరియాలో సోలార్ గీజర్ సిస్టమ్ అనేది మనకు ప్రొవైడ్ చేశారండి ఫెసిలిటీ వచ్చేసి. ఇది కామన్ కారిడార్ స్పేస్, స్టేర్స్, మనకు లిఫ్ట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది 850 స్క్వేర్ ఫీట్ అండి, 850 square feet. East facing 825 square feet, 825 square feet. West facing 850 square feet, 850 square feet అండి.
అండ్ దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు ప్రీమియం విల్లా ప్రాజెక్ట్సే లొకేట్ అయి ఉన్నాయి. మీకు స్టార్టింగ్లోనే వీడియోలో కవర్ చేశాను డ్రోన్ వ్యూ తోటి. అండ్ మనకి ఎడ్యుకేషన్ పరంగా ఇంటర్నేషనల్ స్కూల్స్ నియర్ బైగా ఉన్నాయి, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ కూడా నియర్ బై లొకేషన్ అండి. రెస్టారెంట్స్, సినిమా హాల్స్ కూడా మనకు ఒక 10 టు 15 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు లొకేషన్ పరంగా చూసుకుంటే. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి సంబంధించిన యూటిలిటీ స్పేస్. సైడ్కి సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఈస్ట్ ఫేసింగ్ యూనిట్ అయినా వెస్ట్ ఫేసింగ్ యూనిట్ అయినా మీకు వెంటిలేషన్ పరంగా చూసుకుంటే మాత్రం 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. వెస్ట్ ఫేసింగ్ యూనిట్ అయితే కొంచెం స్పేషియస్గా కూడా కనబడుతుంది. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ టోటల్ కమ్యూనిటీకి సంబంధించి రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అవుతుందండి. కమ్యూనిటీలో మనకు ఫ్లాట్స్ మాత్రం ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK unit యొక్క మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అవైలబుల్గా యూనిట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన east facing 2 BHK unit and west facing 2 BHK unit మీకు ఒకే వీడియోలో కవర్ చేశాను. ఎవరైతే కొంపల్లి లొకేషన్లో లేదా గుండ్లపోచంపల్లికి నియర్ బైగా ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో, గేటెడ్, సెమీ గేటెడ్, స్టాండ్ అలోన్లో, వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఫ్లాట్స్కి సంబంధించి మీకు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.